దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ నా వందనాలండి. మరొక ఎపిసోడ్లో మీ ముందుకు రావడానికి దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి దేవాది దేవునికి నా వందనాలు తెలియజేస్తున్నానండి. చిన్న వాక్యం చదువుకుందాము. విశ్వాసాన్ని ఎలా పరీక్షించుకోవాలి దాని గురించి తెలుసుకుందాము. హెబ్రీలకు వ్రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఒకటవ వచనం చదువుకుందాము. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. దేవుడు పౌలు ద్వారా తెలియచేసినటువంటి మాటలు. విశ్వాసం అంటే నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము. దేని కొరకైతే నిరీక్షణ కలిగి జీవించే వారముగా ఉన్నామో అంటే ఆ పరలోకము ఉన్నదని విశ్వాసము కలిగి జీవించాలి. అదే విధముగా అదృశ్యమైనవి ఉన్నవని నమ్మటము విశ్వాసము. అదృశ్యమైనవంటే మన కంటికి కనిపించినవి. ఉదాహరణ, పరలోకం ఉంది, మనం ఎవరమో చూడలేదు, అయినప్పటికీ పరలోకము ఉందని విశ్వాసం ఉంచాలి. నరకం ఉంది, మనం ఎవరమో చూడలేదు, అయినప్పటికీ నరకము ఉందని తెలుసుకోవాలి. దేవుడున్నాడు, మనం ఎవరమో చూడలేదు, అయినప్పటికీ దేవుడున్నాడని నమ్మాలి. అప్పుడు మాత్రమే విశ్వాసము కలిగి జీవించగలము. ఎవరు విశ్వాసము వారు పరీక్షించుకోవాలి. ఈ లోకములో అనేకమైన వాటిని పరీక్షించుకుంటాము, కానీ మన విశ్వాసాన్ని పరీక్షించుకోలేము. మానవ శరీరంలో అనేకమైన పరీక్షలు చేస్తారు. ఉదాహరణ, రక్త పరీక్ష, యూరిన్ పరీక్ష. వాటిని మనము పరీక్ష చేసుకోలేము, వేరొకరు పరీక్ష చేస్తారు. మన విశ్వాసము కూడా పరీక్షించుకోలేము. ఎదుటివారి విశ్వాసాన్ని పరీక్షించే వారముగా ఉంటాము, కానీ మన విశ్వాసాన్ని పరీక్షించుకోలేము. అయితే దేవుడు తెలియచేస్తున్నాడు, ఎవరి విశ్వాసాన్ని వారు పరీక్షించుకోవాలి. అప్పుడు మాత్రమే మన విశ్వాసాన్ని కాపాడుకోగలము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుందాము. మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలోనున్నాడని మిమ్మును గూర్చి మీరే ఎరుగరా? పౌలు ద్వారా దేవుడు తెలియచేస్తున్నాడు, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనిడి అంటున్నాడు. ఎవరు విశ్వాసము వారే శోధించుకొని చూచుకోవాలి. ఎవరు విశ్వాసము వారే పరీక్షించుకోవాలి. ఆ విధముగా ఎవరి విశ్వాసము వారు పరిశోధించుకుని పరీక్షించుకొని జీవించినప్పుడు మనలో క్రీస్తు ఉన్నాడో లేదో తెలుసుకోగలము. దేవుడు విశ్వాసానికి పరీక్ష పెట్టాడు. ఆ పరీక్షలో గెలిచిన వారు మాత్రమే దేవునిలో నిలిచిన వారు. దేవుడు పెట్టిన పరీక్షలో గెలవాలంటే ఎవరు విశ్వాసము వారు కాపాడుకోవాలి. అయితే మనం అనుకోవచ్చు విశ్వాసము కలిగి జీవిస్తున్నామని, కానీ మన విశ్వాసము దేవుని ఎదుట ఏ విధముగా ఉన్నదో ఎవరికి వారే పరీక్షించుకోవాలి. రక్తములో ఎలాగైతే గ్రూపులు ఉన్నాయో విశ్వాసంలో కూడా గ్రూపులు ఉన్నాయి. అయితే మనం ఏ గ్రూపులో ఉన్నామో తెలుసుకుని మన విశ్వాసాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఆ విధముగా ఎవరైతే జీవించేవారుగా ఉంటారో వారు మాత్రమే ధన్యులని దేవుడు తెలియజేస్తున్నాడు. లూకా సువార్త పదిహేడవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుందాము. అపొస్తలులు మా విశ్వాసము వృద్ధి పొందించుమని ప్రభువుతో చెప్పగా, ప్రభువు మీరు ఆవగింజంత విశ్వాసము గలవారైతే ఈ కంబలి చెట్టును చూచి నీవు వేళ్లతో కూడా పెళ్ళగింపబడి సముద్రములో నాటబడమని చెప్పినప్పుడు అది మీకు లోబడును. అపొస్తలులంటే శిష్యులు యేసు ప్రభువును అడుగుచున్నారు. ఏమని? మా విశ్వాసమును వృద్ధి పొందించుము అంటున్నారు. అంటే విశ్వాసాన్ని అభివృద్ధి పరచమని అడుగుచున్నారు. మనమైతే ఈ లోకములో మనకు కలిగిన వాటిని అభివృద్ధి పరచమని అడుగుతాము, కానీ విశ్వాసాన్ని అభివృద్ధి పరచమని అడగలేము. విశ్వాసాన్ని అభివృద్ధి పరచుకోలేము. దేవుడు తెలియజేస్తున్నాడు, ఎవరైతే ఆవగింజంత విశ్వాసము కలిగి జీవిస్తారో వారి ద్వారా అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడిగా ఉన్నాడు. ఒక చెట్టును చూచి వేళ్లతో కూడా పెళ్ళగింపబడి సముద్రంలో నాటబడమని చెప్పినప్పుడు అది మీకు లోబడునని తెలియజేస్తున్నాడు. శిష్యులు విశ్వాసాన్ని అభివృద్ధి పరచమని ప్రభువును అడిగారు. విశ్వాసాన్ని మాత్రమే అభివృద్ధి పరుచుకున్నారు. కాబట్టి దేవుడు వారి ద్వారా అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేశాడు. అనేక మందికి ఉపయోగకరముగా ఉన్నారు. మనమైతే ఈ లోకములో అనేకమైన వాటిని అభివృద్ధి పరుచుకుంటాము, కానీ విశ్వాసాన్ని మాత్రము అభివృద్ధి పరుచుకోలేము. కాబట్టి దాని ద్వారా ఎటువంటి ఫలితాన్ని పొందుకోలేకపోతున్నాము. దేవుని కలిగి జీవించిన ప్రతి ఒక్కరూ విశ్వాసులు అనుకుంటాము, కానీ దేవుడు ఏమని తెలియజేస్తున్నాడు? లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుకుందాము. మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనిన ప్రభువైన యేసుక్రీస్తు చెప్పినటువంటి మాటలు కొన్ని వేల సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు తెలియచేశాడు. మన విశ్వాసము ఏ విధముగా ఉంటాదో ముందుగానే తెలియచేశాడు. మనుష్య కుమారుడు వచ్చినప్పుడు అంటే మరలా మన ప్రభువైన యేసుక్రీస్తు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా అని ప్రశ్నిస్తున్నాడు. మరలా యేసుక్రీస్తు వచ్చేసరికి భూమి మీద ఉన్నటువంటి మనుషులలో విశ్వాసము ఉండదని తెలియచేస్తున్నాడు. ప్రపంచ జనాభా సుమారు ఏడు వందల కోట్లు. అందులో రెండు వందల యాభై కోట్ల మంది విశ్వాసులు, అంటే దేవుని పిల్లలుగా పిలువబడుచున్నారు. కానీ యేసుప్రభు వచ్చేసరికి విశ్వాసము కనుగొనునా అంటున్నాడు. దేవుని కలిగి జీవించుచున్న ప్రతి ఒక్కరూ విశ్వాసులుగా, అంటే దేవుని పిల్లలుగా జీవించలేని వారుగా ఉంటారు. దాని వలన ఎటువంటి ప్రతిఫలము ఉండదు. కాబట్టి దేవుని కలిగి జీవించుచున్న ప్రతి ఒక్కరూ ఎవరి విశ్వాసాన్ని వారు పరీక్షించుకోవాలి, ఆ విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఎప్పటి వరకు మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి? మన జీవితకాలమంతా కూడా మన విశ్వాసాన్ని కాపాడుకొని దేవుడు చెప్పిన మాట ప్రకారముగా ప్రతి ఒక్కరూ నడుచుకొని జీవించేవారుగా ఉండాలి. అలా జీవించిన వారు మాత్రమే ఎవరి విశ్వాసాన్ని వారు కాపాడుకునేవారుగా ఉంటారు, అభివృద్ధి పరుచుకునేవారుగా ఉంటారు. తెస్సలోనీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనం చదువుకుందాము. మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి తప్పింపబడు నిమిత్తమును మా కొరకు ప్రార్థించుడి, విశ్వాసము అందరికీ లేదు. పౌలు, సిల్వాను, తిమోతి తెస్సలోనికీల సంఘమునకు తెలియచేస్తున్నారు. మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి తప్పించబడాలని మా కొరకు ప్రార్థించమంటున్నారు. విశ్వాసము అందరికీ లేదు అంటున్నారు. అపోస్తలులు ఉన్న కాలములోనే ఏమీ లేదంట, విశ్వాసము లేదంట. ఇప్పుడున్న కాలములో విశ్వాసులు ఉన్నారంటారా? యోబు గ్రంథము ఒకటవ అధ్యాయంలో అపవాది యోబును పరీక్షిస్తున్నాడు. యోబు ఆ పరీక్షలో నిలిచాడు, గెలిచాడు, తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడు, దేవుని ఎదుట నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. పౌలు అంటున్నాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే అంటున్నాడు. ఈ మాట మనమా అనగలమా? ఎవరికి వారే ప్రశ్నించుకోవాలి. పౌలు క్రీస్తు కొరకే బ్రతుకుతానంటున్నాడు. ఒకవేళ చనిపోయినా చావు కూడా లాభమే అంటున్నాడు. మనమైతే చావును లాభముగా ఎంచుకోలేము, బాధగా ఎంచుకుంటాము. అయితే దేవుడు తెలియచేస్తున్నాడు, బ్రతికిన దేవుని కొరకే బ్రతకాలి, చనిపోయిన దేవుని కొరకే చనిపోవాలి. అటువంటి విశ్వాసము కలిగి జీవించే వారముగా ఉండాలని దేవుడు తెలియజేస్తున్నాడు. అయితే దేవుని కలిగి జీవించుచున్నటువంటి మనము ఎటువంటి విశ్వాసము కలిగి జీవిస్తున్నామో ఎవరికి వారే పరీక్షించుకోవాలి. మన విశ్వాసాన్ని అభివృద్ధి పరుచుకుని జీవించే వారముగా ఉండాలి. హెబ్రీలకు వ్రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదో వచనం చదువుకుందాము. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురుచూచుచుండెను. అబ్రహాము నమ్మింది పునాదులు గల పట్టణము కొరకు, అంటే ఆ పరలోకము కొరకు. అబ్రహాము విశ్వాసముంచి జీవించాడు.
విశ్వాసికి ఉండవలసిన విశ్వాసము దేవుని మీద ఉండాలి. అబ్రహాము వలె దేవుని కలిగి జీవించుచున్న మనము కూడా దేని కొరకు ఎదురు చూడాలి? ఆ పరలోకము కొరకు ఎదురు చూడాలి. ఆ పరలోకముందని విశ్వాసముంచి దాని కొరకు మాత్రమే ప్రతి ఒక్కరము ప్రయాసపడి జీవించే వారముగా ఉండాలి. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదిహేడు నుండి పంతొమ్మిది వచనాలు చదువుకుందాము. అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఆ అబ్రహాము మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచినవాడే తన ఏకకుమారుని అర్పించి ఉపమాన రూపముగా అతనిని మృతులలో నుండి మరలా పొందెను. అబ్రహాము విశ్వాసమును బట్టి కుమారుని బలి అర్పించటానికి వెనుకాడలేదు. మృతులను సహితము దేవుడు లేపుతాడని విశ్వాసముంచాడు. తన కుమారుని బలి అర్పించినా తిరిగి బ్రతికిస్తాడని విశ్వాసము. చనిపోయిన వాడిని కూడా తిరిగి బ్రతికిస్తాడని విశ్వాసము. అటువంటి విశ్వాసము ఎవరికీ ఉండదు. అబ్రహాము విశ్వాసముంచాడు కాబట్టి దేవుని దగ్గర నుండి తన కుమారుణ్ణి మరలా పొందుకున్నాడు. ఈ లోకములో మానవుడికి కావలసింది ప్రతిదీ దేవుడు ముందుగానే ఎవరిది వారికి సిద్ధపరిచి ఉంచాడు. దేవుడు అనుగ్రహించిన దానినే మరలా అడుగుతాము, కానీ ఆయన రాజ్యాన్ని మాత్రము అడగలేము. దేవుడు అంటున్నాడు, ఆయన రాజ్యమును నీతిని వెదకమంటున్నాడు. మనకు కావలసింది ఏదైనప్పటికీ దేవుడు అనుగ్రహించే దేవుడిగా ఉన్నాడు. అటువంటి విశ్వాసము కలిగి జీవించే వారముగా ఉండాలి. ఆ విధముగా ఎవరైతే జీవిస్తారో వారందరినీ కూడా దేవుడు చేర్చుకునేవాడుగా ఉన్నాడు. అయితే మన విశ్వాసము ఏ విధముగా ఉన్నదో ఎవరికి వారే పరిశీలించుకొని పరిశోధించుకుని దేవునిలో ముందుకు సాగిపోయే వారముగా ఉండాలని దేవుడు తెలియజేస్తున్నాడు. యాకోబు వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనం చదువుకుందాము. వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొనగోరుచున్నావా? మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? యాకోబు ద్వారా దేవుడు తెలియచేస్తున్నాడు. వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకోమంటున్నాడు. క్రియలు లేని విశ్వాసము మృతము అంటున్నాడు. అబ్రహాము తన క్రియలను బట్టి నీతిమంతుడని ఏ విధముగా తీర్పు పొందాడో అదే విధముగా ప్రతి ఒక్కరూ మన క్రియలను బట్టి నీతిమంతులముగా తీర్చబడి మన విశ్వాసాన్ని అభివృద్ధిపరచుకోవాలి.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము రెండవ వచనం చదువుకుందాము. కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. పౌలు అంటున్నాడు, కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను అంటున్నాడు. విశ్వాసము ఉన్నప్పుడు ప్రేమ కలిగి జీవించగలము, లేకపోతే ప్రేమ కలిగి మనము జీవించలేము. అటువంటి విశ్వాసము కలిగి జీవించేవారముగా ప్రతి ఒక్కరూ ఉండాలని దేవుడు తెలియజేస్తున్నాడు. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో వచనం చదువుకుందాము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడయ్యుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా. ఈ లోకములో మనకు ఏమి కలిగినప్పటికీ విశ్వాసము లేకపోతే దేవునికి ఇష్టలుగా ఉండలేము. అంతేకాకుండా దేవుని దగ్గరకు వచ్చిన మనము దేవుడున్నాడని నమ్మాలి. దేవుని వెదికే వారికి దానికి తగిన ప్రతిఫలము దయచేయువాడని నమ్మాలి. దానికి తగిన ప్రతిఫలము దయచేయువాడని నమ్మాలి, విశ్వాసముంచాలి. ఆ విధముగా ప్రతి ఒక్కరూ ఎవరు విశ్వాసము వారు పరీక్షించుకొని ఆ విశ్వాసాన్ని కాపాడుకొని దేవుని కొరకు జీవించేవారుగా ఉండాలని దేవుడు తెలియచేస్తున్నాడు. అలా జీవించిన వారు మాత్రమే ఆ పరలోకము చేరుకోగలరు. ఆ పరలోకము చేరుకోగలరు, దేవునితో కలిసి జీవించగలరు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరి విశ్వాసాన్ని వారు పరీక్షించుకొని విశ్వాసములో ముందుకు సాగిపోవాలని ప్రభునామాన్ని బట్టి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవుని చిత్తమైతే మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయండి. మీ కొరకు తప్పక ప్రార్థించే మీ సహోదరి. May God bless you all.